మెజారిటీగా ఉన్నటువంటి వ్యవసాయ కార్మికులు ఇవాళ తీవ్రమైనటువంటి ఆర్థిక సంక్షోభంలో కనీసం రెండు పూట్ల తిండి కూడా తినటానికి అవకాశం లేని దుస్థితిలో ఉన్నటువంటి ఈ నేపథ్యంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు పనిచేసిన వ్యవసాయ కార్మికుడికి సరైనటువంటి వేతనాలు లేనటువంటి ఈ దశలో, పని భద్రత లేనటువంటి ఈ రోజుల్లో ప్రభుత్వాలు కానీ న్యాయస్థానాలు కానీ అత్యధిక శాతంగా ఉన్నటువంటి పేదరికంలో మగ్గుతున్నటువంటి వ్యవసాయ కార్మికుల ఎడల కనీస మానవత్వంతో వ్యవహరించాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ నరేంద్ర మోడీ బడ్జెట్ ప్రవేశపెడితే, అంటే ఆయన తరఫున నిర్మలా సీతారామన్ ప్రవేశపెడితే దాంట్లో ముఖేష్ అంబానీ లాంటి వాళ్ళకి, గౌతమ్ అదానీ లాంటి వాళ్ళకి మేలు చేసే పద్ధతుల్లో దేశంలో 90% మంది ఉన్నటువంటి పేద ప్రజలకి, మధ్యతరగతి ప్రజలకి ఇబ్బంది కలిగే పద్ధతుల్లో, భారాలు పడే పద్ధతుల్లో ఈ బడ్జెట్లు కూడా ప్రవేశపెడుతున్నటువంటి ఈ దశలో ఆకలితో అలమటించేటటువంటి వ్యవసాయ కార్మికులు తమ గోడు ఎవరికి చెప్పుకోవాలి? చెప్పుకోవటానికి మిగిలినటువంటి కోర్టు న్యాయమూర్తులు కూడా వ్యవసాయ కార్మికులకి ఉచితాలు ఇచ్చినందువల్ల సోమరిపోతులుగా మారుతా ఉన్నారు అనేటటువంటి భావన వెనక్కి తీసుకోవాలని సవినయంగా కోర్టు వారిని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. నేను ఒక్కటి సూటిగా సవినయంగా వారి దృష్టికి తీసుకుని వస్తూ ఉన్నా. ఈ దేశం నుంచి కుంభకోణాలు చేసి, ఆర్థిక దోపిడీ చేసి నీరవ్ మోడీ పారిపోయాడు, లలిత్ మోడీ పారిపోయాడు, విజయ్ మాల్యా పారిపోయాడు.
అలాగే నరేంద్ర మోడీ బంధువులు 20 మంది ఈ దేశ సంపదను మొత్తాన్ని కరిమింగిన వెలగపండులాగా కాజేస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఈ దేశంలో పెట్టే ప్రతి సంస్కరణ కార్పొరేట్లకి ఫలహారంగా, పేద ప్రజలకి భారాలుగా నరేంద్ర మోడీ ప్రభుత్వం ప్రవేశపెడతా ఉన్నది. వాళ్ళ న్యాయమూర్తుల్ని, న్యాయస్థానాల్ని ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ దేశంలో మాట్లాడే హక్కు, ఈ దేశంలో జీవించే హక్కు, ఈ దేశంలో పనిచేసే హక్కు, ఈ దేశంలో ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కు ప్రతి పౌరుడికి ఉంది. ఆ హక్కుల్ని రక్షించడంలో న్యాయస్థానాలు ఏ మేరకు తమ యొక్క కర్తవ్యాన్ని నిర్వర్తిస్తున్నాయనే దానిపైన మా రిక్వెస్టు ఆలోచన పెట్టమని ఆలోచిస్తూ ఉన్నా. రైతులు గిట్టుబాటు ధర లేక ఆత్మహత్యలు చేసుకొని, మిర్చి పంట గిట్టుబాటు ధర లేక, ధాన్యం పంట గిట్టుబాటు ధర లేక రైతులు శవాలుగా మారుతూ ఉంటే సుమోటోగా తీసుకొని ఈ ప్రభుత్వాల్ని ఎందుకని ముద్దాయిలుగా చేసి డైరెక్షన్ ఇవ్వట్లేదు? అందుకని కూలీ నాలీ చేసుకునేటటువంటి పేద ప్రజల ఎడల ఇలాంటి భావన మానవత్వానికే మంచిది కాదు. అందుకని వ్యవసాయ కార్మిక సంఘం తమకు కోర్టులో వచ్చినటువంటి ఈ యొక్క జడ్జి గారు చేసినటువంటి వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలని అభ్యర్థిస్తూ జరుగుతున్నటువంటి ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి CPI గుంటూరు జిల్లా సమితి, రాష్ట్ర సమితి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తుందని తెలియజేస్తా ఉంది.
సార్, మీ పేరండి?
ఈరోజు నా పేరు కాబోతి ఈశ్వరరావు, వ్యవసాయ కార్మిక సంఘం గుంటూరు జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఉభయ వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు ఉచితాల వల్ల వ్యవసాయ కార్మికులు సోమరిపోతులు అవుతున్నారని వ్యాఖ్యలు చేయటం చాలా బాధాకరమైనటువంటి విషయం. మరి ఈ యొక్క వ్యాఖ్యలని వెనక్కి తీసుకోవాలని కోరుతూ ఈ రోజున ఉభయ వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో "రౌండ్ టేబుల్ సమావేశం" ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజున చూసినట్లయితే కోటీశ్వరులకు రాయితీల పేరుతో మరి వారిని గుప్త కోటీశ్వరులుగా మరి ప్రభుత్వాలు వారికి రాయితీ పేరుతో లక్షల కోట్ల రూపాయలు కొట్టివేయడం, మరి రుణమాఫీ చేయటం జరుగుతుంది. పేదవారు తినటానికి తిండి లేక, పిల్లల్ని చదివించుకోలేక ఆర్థిక తోడ్పాటుకి మరి ఈ రోజున ప్రభుత్వాలు వారికి సహాయం చేసేటువంటి నేపథ్యంలో మరి ఈ రోజున దేశంలోకెల్లా అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టులో ప్రధాన న్యాయమూర్తి గారు పేదలకు ఉచితాలు వద్దని, ఆ ఇవ్వటం వల్ల వారు ఇట్లా సోమరిపోతులుగా అవుతున్నారని చెప్పటం మరి ఈ రోజున సమాజం మరి చాలా ఆ యొక్క వ్యాఖ్యలు ఉంటుంటే చాలా బాధాకరమైన విషయం. ఇప్పటికైనా మరి న్యాయస్థానంలో ఉన్నటువంటి ప్రధాన న్యాయమూర్తులు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, ఒక్కసారి పునరాలోచించి పేదలు వారికి వచ్చే తలసరి రోజు దినసరి వేతనంతో ఈ రోజున పెరిగిన నిత్యావసర ధరలకి అనుగుణంగా కుటుంబాలు పోషించాలంటే చాలా కష్టమైనటువంటి సమస్య. కాబట్టి మరి ఈ రోజున రెయిన్బోలు పనిచేసినా కూడా వారికి రోజు దినసరి వేతనం 500-600 రూపాయలు వచ్చే నేపథ్యంలో ఈ రోజున నిత్యావసరమైనటువంటి ధరలు పెరిగిన రీత్యా పిల్లలను చదివించుకోవాలన్నా, అద్దులు కట్టాలన్నా కూడా కుటుంబాలు భారం అయిపోయి ఎంతో ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో మరి ఈ రోజున ప్రభుత్వాలు వారికి చేయూతిస్తుంటే ఈ రోజున కోర్టులో ఉన్నట్టు అత్యున్నత న్యాయస్థానంలో ఉన్నటువంటి న్యాయమూర్తి గారు కూడా ఎలాంటి వ్యాఖ్యలు చేయటం చాలా బాధాకరమైన విషయం. ఒక్కసారి పునరాలోచించి ఆ యొక్క వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలని ఉభయ వ్యవసాయ కార్మిక సంఘాల తరఫున మరి ప్రధాన న్యాయమూర్తి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.